పొందాడు. ఆ ఖడ్గానికి తను అడ్డుపడ్డాడు. ఎప్పుడైతే ఆ ఖడ్గానికి తన్ను తాను అప్పగించుకున్నాడో, ఆ ఖడ్గం ఆయన మీద పడిందో, ఇక ఇటు పక్క మార్గం ఏర్పడింది, జీవానికి పోయే మార్గం. అందుకే అన్నాడు, నేనే మార్గమును జీవము తానే అయి ఉన్నాడు, జీవవృక్ష ఫలము చేరడానికి త్రోవ కూడా తానే అయి ఉన్నాడు. జీవము తానే. దేవునికి మహిమ. అర్థమైందా? 2024 సంవత్సరాల క్రితం ఆ ఖడ్గం ఎవరి మీద పడిందంటే నజరేయుడగు యేసు మీద పడింది. నజరేయుడగు యేసు ఎవరో కాదు, సృష్టికర్త, మనందరినీ సృష్టించినటువంటి నిర్మాణకుడు, మన జీవదాత. ఆయన చేసిన సృష్టి ఎఫెక్ట్ అయినప్పుడు ఆయనే వచ్చి వారిని రక్షించడానికి తన్ను తాను ఆహుతి చేసుకోవాల్సి వచ్చింది. ఇక వేరే ప్రత్యామ్నాయం లేదు. ఇప్పుడు యేసునందు విశ్వాసం ఉంచి నమ్మి బాప్తీసము పొందిన వారంతా ఏ మార్గంలోకి వచ్చారు? ఇక జీవ మార్గంలోనికి ప్రవేశించారు. ఏ మార్గంలోనికి? జయించిన వానికి జీవవృక్ష ఫలములు భుజింపనిత్తును అన్నాడు. ఇప్పుడు దారి ఏర్పడింది. దేవుని దగ్గరకు పోవటానికి, జీవవృక్ష ఫలం చేరటానికి, జీవ మార్గంలోనికి ప్రవేశించడానికి దారి ఏర్పడింది. దారి వేసిన వాడు యేసు, దారే యేసు. స్తోత్రం. అర్థమైందా? ఎప్పుడైతే యేసు సిలువలో ఏలీ ఏలీ లామా సబక్తాని అని ప్రాణం వదిలాడో, దేవాలయపు తెర పైనుండి కిందికి చినిగింది. అంటే ఇప్పటిదాకా ఏ తెర మీకు నాకు అడ్డుగా ఉందో పిల్లలారా, ఆ పాపపు తెర, ఆ ఆజ్ఞల తెర ఇదిగో తొలగించబడింది. ఇక మీరు ఏ డౌట్ లేకుండా ఆయన రక్తమును బట్టి నా యొద్దకు రావచ్చు. ఇప్పుడు యేసు రక్తమును బట్టి, ఆయన కృపను బట్టి సంతోషంగా మనం తండ్రి సన్నిధికి చేరొచ్చు. అంతకుముందు